నేను మీ రైతుని, మీలో ఒక రైతుని, Agri Star Adarsh రైతుని. మనమైతే Supreme special అనేది స్ప్రే చేసాము, 2 రోజులు అవుతుంది. ఈ 2 రోజుల తర్వాత Supreme special ఏ విధంగా ఉందో, వర్క్ అయిందో లేదో కూడా అయితే తెలుసుకుందాము. ఎందుకంటే చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి. స్ప్రే చేసిన తర్వాత పనిచేసిందా లేదా, లేకన్నా పోతే స్ప్రే చేసిన తర్వాత పూత రాలిపోతుందా లేదా, స్ప్రే అనేది పర్ఫెక్ట్గా వర్క్ అయిందా లేదా అనేది కూడా అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. ఎందుకంటే నేను ఫస్ట్ టైమే స్ప్రే చేశాను. మనదైతే తోట కూడా అయితే చాలానే ఉంది. అది కాక మనమైతే 400 లీటర్లు అయితే స్ప్రే చేసాము. మళ్ళీ ఇంకోసారి అయితే చెప్పేయాలి అని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు రిజల్ట్ ఎట్లా ఉంది, ఏమైంది మనకు రిజల్ట్ స్ప్రే చేసిన పొద్దునైతే స్ప్రే చేసాము, రాత్రిలో అయితే వర్షం కూడా అయితే పడింది. తర్వాత చూద్దాం మనకు వర్షం పడిన తర్వాత కూడా. ఇప్పటికైతే వర్షం పడే నిన్న కూడా అయితే వర్షం పడింది ఎక్కువగానే, హెవీగానే డైలీ అనేది వర్షం పడతానుంది, మీకు తెలిసిందే. భూమి తేమ కూడా అయితే ఆరడం లేదు, ఎందుకంటే రోజు వర్షం పడతానుంది. ఇప్పటి వరకు అయితే పూత రాలిందా లేదా, చెట్లకు కొత్తగా వచ్చి చిగురు నల్లమచ్చ ఉందా లేదా అనేది అయితే చూద్దాము. నేను కూడా ఇంకా చూడలేదు తోటలో పర్ఫెక్ట్గా అయితే కొత్తగా వచ్చిన చిగురుకి అయితే చూడలేదు. మనకైతే నల్లమచ్చ అనేది ముందే ఉండింది, ఇది పాతాకులకి దాన్ని ఇచ్చిపెట్టేసింది. అక్కడక్కడ వర్షం డైలీ పడుతుంది కాబట్టి, డైలీ వర్షం పడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అనేది పడుతుంది మనకి. ఇప్పుడు కొత్తగా వచ్చిన చిగురుకి కానీ ఆల్రెడీ ఉండే పూత రాలిపోయిందా లేదా అనేది కూడా ఇక్కడైతే తెలిసిపోతుంది మీకు, చూసుకోవచ్చు మీరు. ఇదైతే ఇది ముందు పోతే మీకు ఏమైనా ఎఫెక్ట్ అయిందా లేదా, మనము స్ప్రే చేసిన తర్వాత పూత రాలిపోతుందా లేదా అనేది కూడా అయితే ఇక్కడే తెలిసిపోతుంది. ఇక్కడే తెలిసిపోతుంది మీకు అది. ఇంకా చూద్దాం, ముందరికి పోదాము, ఇంకా ఎక్కడన్నా రాలిందా లేదా అనేది కూడా. పూత అయితే ఎటువంటి డ్రాప్ లేదు, ఎటువంటి పూత స్ప్రేయింగ్ చేయడం వల్ల పూత డ్రాపింగ్ అనేది లేదు. స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా కొత్తగా చిగురికి వచ్చిన దానికి ఏమన్నా ఉందా లేదా, కొత్త చిగురు అంటే ఇప్పుడు ఇప్పుడు పుడతా అనే దానికి ఏమన్నా అంటే ఇప్పుడు ఇప్పుడు పుడతాన దానికి అంతగా ఎఫెక్ట్ అయినా రాదనుకుంటున్నాను నేను, స్ప్రే చేసాను కాబట్టి. ఆల్రెడీ పాత దానిలకి అక్కడక్కడ ఉంది తోటలో, మన తోటలో. ఇది ఇప్పటి వరకు మీ తోటలో కూడా ఎంత బాగా చూసుకున్నా కూడా డైలీ వర్షం అనేది పడితే మీకు కూడా అయితే పడుతుంది. నల్లమచ్చ అనేది 100%గా పడుతుంది. ఎక్కడవుతాను అక్కడక్కడ మీకు నెక్స్ట్ రాకుండా ఉండాలంటే ఒకసారి స్ప్రే చేయండి. నాకైతే పర్వాలేదు అనిపించింది. ఇంకా 2-3 రోజులు పోవాలి మనకి. ఎండ అనేది బాగా కాస్తే రిజల్ట్ అనేది ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం స్ప్రే చేస్తుంటే వర్షాలు పడుతుంటే, స్ప్రే చేస్తుంటే వర్షాలు పడుతుంటే నీకేముందు కరెక్ట్గా అయితే పని చేయదు. మనకు ఒకసారి స్ప్రే చేసిన తర్వాత 3-4 రోజులు ఎండ పడితే ఎండలోనే ఉంటే మొక్క కూడా అనేది బాగానే చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ వానలు లేకపోయినా నష్టం లేదు, కానీ ఎండ అనేది 100%గా ఉండాలి. ఎండ పడితేనే మన తోట అనేది కూడా పర్ఫెక్ట్గా అనేది సెట్ అవుతుంది. ఇది ఇప్పటి వరకు మనకైతే ఇప్పటికే ఏం ప్రాబ్లం లేదు తోటకి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి కొత్త చిగురు. చూద్దాం, మీకే తెలిసిపోతుందిలే, చెప్తాను. ఇంకా నెక్స్ట్ వీడియో రేపు మన కూడా 4 రోజులు అయితే అప్లోడ్ చేస్తాను వరుసకి, మనం స్ప్రే చేసిన నుంచి 4 రోజులు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు నన్ను కూడా, రిజల్ట్ ఎట్లుందన్నా, స్ప్రే చేయించినా లేదన్నా, ఎట్లన్నా ఏమన్నా పోతే డ్రాపింగ్ ఉందా, లేకపోతే నల్ల మచ్చ అనేది కంట్రోల్ అవుతుందా, గిజ్జి కంట్రోల్ అవుతుందా అనేది కూడా అయితే చూద్దాము. మనకైతే ఇక్కడ కూడా కాయలు అయితే ఎక్కడెక్కడ పిందులు పడ్డాయి. ఇంకా బాగా రాని, ఇంకా బాగా వచ్చిన తర్వాత కూడా అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇంకొక స్ప్రే చేసి కూడా అయితే మీ ముందుకైతే నేనైతే వస్తాను. ఎందుకంటే డైలీ వీడియోస్లో మన వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి మీకు కూడా అయితే ఒక క్లారిటీ కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ అయితే మీకైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. Okay, thank you. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇంకా Supreme special దాంట్లోకి ఇంకా మిక్స్ చేసుకోవడానికి మెటలాక్సిల్ 35% అదొక ప్యాకెట్, ఇంకా అటాక్ 2 ప్యాకెట్లు ఇస్తారు. అవన్నీ కలిపినా కూడా 1780 రూపాయలు అవుతాయి. మీరు మామూలుగా 2000 2500 రూపాయలు పెట్టి స్ప్రేలు చేస్తుంటారు కాబట్టి కొంచెం తక్కువలో ఇది ఒకసారి స్ప్రే చేసి చూడండి. రిజల్ట్ ఎట్లా బాగుందో కూడా కామెంట్ అయితే చేయండి. Okay, thank you.